మన కర్నూలు శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి నవరాత్రుల సందర్భంగా మొదటి రోజు ప్రాతకాలంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి మూల విగ్రహానికి అభిషేకం జరిగింది. అనంతరం సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి వారికి విశేష అలంకరణ అభిషేకములు విశేష అర్చనలు జరిగినవి. అనంతరం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు ఆలయ ఎగ్జిక్యూటివ్ ట్రస్ట్ శివరామకృష్ణ, శ్రీదేవి దంపతులు మరియు డాక్టర్ ఆంజనేయులు, అనంతలక్ష్మి తదితరులు విశేష అభిషేకము అర్చన చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి కృపకు పాత్రులయ్యారు.
నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర.
మహేరిణాయ చక్షసే తస్య భాగేతేరణः ఔషధీర్వమాతరः తస్మాన్ కామాపవో తస్య క్షయాయ తథా ఆపో జనయతాతనः భూర్భువస్సువరోం భూర్భువస్సువరోం. ఓం భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः విషేమదేవహితం యదాయుः స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో
శ్రీ కర్నూలు సూర్యనారాయణ స్వామి దేవాలయంలో వినాయక చవితి సందర్భంగా ఈ తొమ్మిది రోజులు విశేష కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాము. మొదటి రోజు భాగంగా ప్రాతకాలంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి విశేష అభిషేకాలు అర్చనలు జరిగినాయి. అనంతరం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఉత్సవ విగ్రహానికి అభిషేకము, అలంకరణ, అర్చన అవి జరుగు జరిపాము. తర్వాత ఇవాళ గణపతి హోమం అది ఉంటుంది. ఆదో పూజో గణాధిప అని ముందు ఏ ఏ దేవత పూజ చేసినా ముందు గణపతి పూజ చేయాలి. మనం ఈ సంవత్సరంలో ఈ వినాయక చతుర్థి రోజు పూజ చేసుకుంటే ఎటువంటి సంవత్సరం అంతా మనము సంకల్పించే మంచి పనులకు వేటికి ఆటంకాలు కలవు అని పెద్దవాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మనం కూడా చక్కగా ఇవాళ ఆశ్రమ సూర్యనారాయణ స్వామి దేవాలయంలో గణపతి పూజ పుణ్యావచనం అంతా చేసుకున్నాము. విశేష అలంకారాలు అర్చనలు అవి చేసుకున్నాము. భక్తులంతా చక్కగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాము. శ్రీ గురు లక్ష్మీ నరసింహ శర్మ.
శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో కర్నూలు శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం నందు గణపతి నవరాత్రుల కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతున్నవి. ఈ రోజు నుంచి తొమ్మిది రోజులు ప్రతిరోజు అభిషేకములు, అర్చనలు, గణపతి హోమాలు అన్నీ జరుగుతున్నవి. కావున ప్రజలందరూ ఈ కార్యక్రమాల్ని వినియోగించుకొని స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాము. మరియు ఆదివారం శ్రీ స్వామివారికి కళ్యాణ మహోత్సవం కూడా ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నిటికీ భక్తులు విరివిగా పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావాలని మనసారా కోరుకుంటూ ఆలయ ప్రెసిడెంట్ రాము.